గొప్ప నాయకులు పుట్టుకతో వస్తారా, లేక వాళ్లను తయారు చెయ్యొచ్చా? ఇది ఎప్పట్నుంచో ఉన్న ప్రశ్నే. కాని ఒకవేళ మన శరీరాన్ని, మన మెదడును హ్యాక్ చేయడం ద్వారా నాయకత్వాన్ని మనమే నిర్మించుకోవచ్చని తెలిస్తే, ఈరోజు మనం నాయకత్వంపై ఉన్న ఆ పాత ఆలోచనలని సవాలు చేసే ఒక సరికొత్త, శక్తివంతమైన కోణాన్ని చూడబోతున్నాం.
ఈ ప్రశ్నే మన చర్చకు పునాది. లీడర్షిప్ని ఒక వరంలా కాకుండా ఒక డిజైన్లా చూస్తే ఏమవుతుంది? ఆ ఒక్క ఆలోచనే అన్నిటినీ మార్చేస్తుంది. అంటే నాయకత్వమనేది పుట్టుకతో రావాల్సిన అవసరం లేదు, దాన్ని మనమే ఇంజనీరింగ్ చేసుకోవచ్చు.
సరే, మరి ముందుగా లీడర్షిప్ గురించి మనకు తెలిసిన పాత పద్ధతులను పక్కన పెట్టి ఒక సరికొత్త నమూనాని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు బయోహాకింగ్ లీడర్షిప్ అంటే ఏంటి? చాలా సింపుల్. మన ఆరోగ్యాన్ని, మన పనితీరును మెరుగుపరుచుకోవడానికి ఏవైతే సూత్రాలు వాడతామో అవే సూత్రాలను మన నాయకత్వ పటిమకు కూడా అప్లై చేయడమన్నమాట. ఇక్కడసలు కీలకమైన మార్పేంటంటే నాయకత్వాన్ని మార్చలేని ఒక గుణంగా కాకుండా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చెయ్యగల ఒక సిస్టమ్గా చూడటం.
ఈ తేడాని గమనించడం చాలా ముఖ్యం. పాత ఆలోచన విధానం ఏమంటుందంటే లీడర్షిప్ అనేది వ్యక్తిత్వంలో ఒక భాగం, పుట్టుకతో వస్తుందని. కానీ ఈ కొత్త నమూనా ప్రకారం అది అలా కాదు. నాయకత్వమనేది పనితీరుకు సంబంధించింది. అంటే దాన్ని మనం కొలవచ్చు, మెరుగుపరచవచ్చు, ఆఖరికి దాన్ని ఒక ఇంజనీర్లాగా డిజైన్ కూడా చేయొచ్చు. ఇది కదా అసలైన గేమ్ చేంజర్.
ఒకరి నాయకత్వాన్ని ఒక కంప్యూటర్ ఆపరేటింగ్ సిస్టమ్లాగా ఊహించుకుందాం. దాన్ని ఎప్పటికప్పుడు ఎలా మానిటర్ చేయాలి, ఏవైనా బగ్స్ ఉంటే ఎలా సరిదిద్దాలి, ఇంకా ఎలా అప్గ్రేడ్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్య విషయం ఒకటుంది. ఈ 21వ శతాబ్దంలో ప్రభావవంతమైన నాయకత్వమంటే కేవలం గొప్ప వ్యూహాలు పన్నడం లేదా ఒక విజన్ ఉండటం మాత్రమే కాదు. అంతకంటే ముందు మనల్ని మనం ఎంత బాగా మేనేజ్ చేసుకుంటున్నామనే దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది. మనల్ని మనం లోపల కంట్రోల్ చేసుకోగలిగితేనే బయట ప్రభావాన్ని చూపించగలం.
సరే, ఇదంతా బానే ఉంది. కానీ థియోరీ నుంచి ప్రాక్టికల్గా ఏం చెయ్యాలి? ఈ ఐడియాలను మన రోజువారీ జీవితంలో ఎలా అమలు చెయ్యాలో, దానికి కావలసిన టూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ యాక్షన్ ప్లాన్ని తేలికగా అర్థం చేసుకోవడానికి మూడు ముఖ్యమైన పిల్లర్స్గా విభజించారనమాట. ఇది మనకు ఒక క్లియర్ ఫ్రేమ్వర్క్ ఇస్తుంది. ప్రతిదీ మొదలయ్యేది మన ఫిజికల్ ఫౌండేషన్తోనే. ఆలోచించండి, సరైన నిద్ర, మంచి తిండి లేకపోతే క్లియర్గా నిర్ణయాలెలా తీసుకుంటాం? అస్సలు కుదరదు. అలసిపోయిన మెదడు కొత్తగా ఆలోచించలేదు, ప్రెషర్ని హ్యాండిల్ చేయలేదు. అందుకే మన ఎనర్జీ లెవెల్స్ని ట్రాక్ చేయటం, పని మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకోవటం, ఇవి కేవలం హెల్త్ టిప్స్ అనుకుంటే పొరపాటే. ఇవన్నీ పక్కా లీడర్షిప్ స్ట్రాటజీలు.
శరీరం తర్వాత ఇక మైండ్ విషయానికి వద్దాం. ఇక్కడే న్యూరోసైన్స్ పిక్చర్లోకి వస్తుంది. మైండ్ఫుల్నెస్ లాంటి టెక్నిక్స్ మన బ్రెయిన్లోని అనవసరమైన నాయిస్ని తగ్గించి ఫోకస్ పెంచుతాయి. అలాగే మన బ్రెయిన్ ఎప్పుడైతే పీక్ పర్ఫార్మెన్స్లో ఉంటుందో ఆ టైంలోనే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం అంటే ఏంటి? మన మెంటల్ ఎనర్జీని కరెక్ట్గా, ఎఫెక్టివ్గా వాడుకోవడం అన్నమాట.
ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీని వెనకున్న సైన్స్ చాలా పవర్ఫుల్. బాగా అలసిపోయి ఉన్నప్పుడు మన నిర్ణయాలు ఎలా దెబ్బతింటాయో అర్థం చేసుకోవడం, దానికి తగ్గట్టుగా నడుచుకోవడమే స్మార్ట్ లీడర్షిప్ అంటే.
ఇక ఫైనల్గా మూడో పిల్లర్. ఇది లీడర్ని వాళ్ల చుట్టూ ఉన్న సిస్టంతో కనెక్ట్ చేస్తుంది. స్ట్రెస్ని కంట్రోల్ చేయడమంటే మన నరాల వ్యవస్థని కంట్రోల్ చేయడమే. అలాగే మన టీం నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడమంటే మన లీడర్షిప్ ఆపరేటింగ్ సిస్టమ్కి రియల్ టైమ్ డేటా ఇవ్వడం లాంటిది. దీనివల్ల ఏమవుతుంది? మనం ఎప్పటికప్పుడు సర్దుకుంటూ, నేర్చుకుంటూ ఎదుగుతూ ఉంటాం.
ఓకే, ఇవన్నీ ఎలా చెయ్యాలో చూశాం. కానీ ఇదంతా చేయడం వల్ల ఫైనల్గా మనకు దక్కేదేంటి? అసలు లాభమేంటో ఇప్పుడు చూద్దాం. సో ఫైనల్ రిజల్ట్ ఏంటి? మన ఫిజికల్, మెంటల్ హెల్త్ మీద ఫోకస్ పెడితే ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడూ స్థిరంగా ఉంటాయి. లీడర్షిప్ అనేది బలవంతంగా రుద్దినట్టు కాకుండా చాలా సహజంగా, నిజాయితీగా ఉంటుంది. అప్పుడది చుట్టూ ఉన్నవాళ్లకు కూడా స్ఫూర్తినిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా ఎదుర్కోవడానికి కావలసిన మెంటల్ క్లారిటీ, రెసిలియన్స్ అవే వస్తాయి. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అసలు విషయం ఇదే. లీడర్షిప్ అనేది ఒక డెస్టినేషన్ కాదు, అదొక జర్నీ. దాన్ని కూడా ఒక ప్రాజెక్ట్ లాగా చూసి ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ, అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది ఎంత పవర్ఫుల్ ఐడియా కదా!
ఈ అనాలిసిస్ని ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ రోజు మనం మాట్లాడుకున్న విషయాలను బట్టి చూస్తే ఒకరి లీడర్షిప్కి కావాల్సిన మొట్టమొదటి అప్గ్రేడ్ ఏమయ్యుంటుంది? ఆలోచించి చూడండి.